Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. మందరిపేట గ్రామంలో విషాదం. పింఛన్ ఆలస్యం కారణంగా గుండెపోటుతో వ్యక్తి మృతి. హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలోని తహరాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి క్యాతం చేరాలు మృతి చెందడం జరిగింది. వృద్ధాప్య పింఛను కోసం లైన్లో నిలబడి గుండెపోటుతో హఠాత్ మరణం చెందడం జరిగింది. నీరు పేద పద్మశాలి కుటుంబానికి చెందిన చేనేత కార్మికుడు కావున ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని బంధువులు కోరుతున్నారు.
కదమ్మనమ్మ, నాకు ఎవరు లేరు బిడ్డ, ఆధారు బాధరా. ఇక ఒక్కరే ఇద్దరే ముసలోళ్ళు ఉన్నాం. ప్రజలే ఆదుకొని మమ్మల్ని తీసుకుపోయింది. ప్రజలే, మా కొడుకులు కూడా దగ్గర లేరు సార్. నాకు ఏమన్నా ఆదుకోవాలి సార్ ప్రభుత్వం ఏమన్నా. పింఛని లేటుగా వచ్చినందుకు మా ఆయన పింఛని పోయి అటోటాకు వచ్చి అడ్డం పడి చనిపోయిండు సారు. మాది పద్మశాలి, మాది మాందరిపేట. నా పేరు మనమ్మ, మా ఆయన పేరు కేతం చేరాలు. నా పేరు కేతం మనమ్మ. నాకు ఎవరు లేరు బిడ్డ, ఆధారు బాధరా. ఇక ఒక్కరే ఇద్దరే ముసలోళ్ళు ఉన్నాం. ప్రజలే ఆదుకొని మమ్మల్ని తీసుకుపోయింది. ప్రజలే, మా కొడుకులు కూడా దగ్గర లేరు సార్. సారు పింఛని లేటుగా వచ్చినందుకు పింఛను కొరవేండు మా భర్త. పింఛను కొరపోయి ఆటోటాకు వచ్చి మధ్యలో పడింది, పడి దెబ్బ తాకి చనిపోయిండు సారు. మాకేం లేదు, భూమి జాగా ఏది లేదు, ఇల్లు ఉన్నదంటే ఆ 2000 పింఛన్తో ఇద్దరం బతుకుతున్నాం సారు. నాకు ఆటోటాక్ కాదు, అటా కాదు కానీ బీపీ, షుగరు, థైరాయిడ్ ఇవన్నీ ఉన్నాయి సారు. మా బతుకు ఎట్లా బతుకుతానమో తెలియదు సారు. మాకేమన్నా ప్రభుత్వం సాయం చేయాలి సారు. మేము పద్మశాలిని, మాది మాందారిపేట, మేము ఖ్యాతం చేరాలు, భార్య నేను సారు. మాకు సంఘ సారు శాయంపేట సంఘంలో వచ్చినందుకు పింఛను కొరకు పోయి మధ్యలో ఆటోటాకు వచ్చి చనిపోయాడు సారు మా ఆయనే. ఇదివరకు ఎప్పుడో వచ్చేది కానీ ఇక పైసలు లేక దెబ్బ దెబ్బ పోయి ఇక ఆటోటాకు వచ్చింది, వచ్చి చనిపోయాడు సార్. అడ్డం పడ్డాడు, దెబ్బ తాకింది సారు. చచ్చిపోయిండు అంతే. ఇక మేము ఏం చేసేది ఉన్నది, మీరు ఏం చేస్తారో మాకు సాయం చేయండి సారు. ప్రభుత్వం మాకు ఆదుకోవాలి, మాకేం లేదు, మాకు భూమి లేదు, జాగ లేదు. ఇక ఇంతంత అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లే ఉండేది సారు, మాకేం లేదు అంతే.